రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల్ చర్ల పటేల్గూడలో శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు తలంబ్రాల కన్నుల పండుగ జరుపుకున్న గ్రామ పెద్దలు పాల్గొన్న మాజీ పట్వారి జైన్ రామ్రెడ్డి, కంబాలపల్లి కిషన్ రెడ్డి, కంబాలపల్లి రాజేశ్వరరెడ్డి, జైన్ నరసింహారెడ్డి, మాజీ సర్పంచి కాలే గణేష్, మాజీ ఎంపీటీసీ జక్కుల లక్ష్మయ్య, మాజీ ఎంపీటీసీ అంకెల ఆంజనేయులు, జక్కుల భిక్షం యాదవ్ గ్రామ పెద్దలు పాల్గొన్నారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున అన్నదానంతో పాటు పానకం ప్రసాదాలు నిర్వహించిన గ్రామస్తులు.
సీతారామచంద్ర స్వామి లక్ష్మణ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఓం మంగళ నీరాజ దర్శయామి నీరాజ సమర్పయామి నమస్కరోమి. భగవాన్ భవతి ఏవం వేద యోగాయతనం వేదాయతనవాన్ భవతి చంద్రామపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. శ్రీమన్మహాదేవతాభ్యో నమః. ఓం కాశీదారదేవతా దండలి యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. శ్రీమన్మహాదేవతాభ్యో నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానభ్యో సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. అలంకరణార్థం పుష్పమాలాంగాని ధారయామి. అలంకరణార్థం నానాపరిమళ పుష్పాంగాని పూజయామి. ఓం శ్రీమన్మహారామ సీతారామచంద్రాభ్యో నమః. ఓం ఆనందాయ నమః. ఓం హనుమతే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతప్రదాయ నమః. ఓం సర్వసిద్ధే నమః. ఓం రాజే నమః. ఓం రాజశ్రీ ఓం యాబలనేర్యాబల పుష్పాయ చ పుష్పిణీం బృహస్పతిదాస్థానావంజంతగం ఫలం మనోరవర్ధనం యస్మాత్ తస్మాన్మదశాంతిం ప్రయస్య మే. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. శ్రీమన్మహాదేవతాభ్యో నమః. ఓం భూర్భువస్వాం తస్య విద్వరణేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తు వర్తేన పరిసంచయామి అమృతమతమృతనోవసి. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీమన్మహాదేవతాభ్యో నమః. ఓం ఓం భూర్భువస్వాం తస్య విద్వరణేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాదేవతాభ్యో నమః. ఓం ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. శ్రీ మహావాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఓం మధు నివేదనార్థే నారికేలోపాసహితం మహాబలనాగే నివేదనార్థం పరికల్పయామి. మధ్యే మధ్య ఉదకపానీయం సమర్పయామి. హస్తోపక్షాముఖే ఆచమ్యాం సమర్పయామి.
అవసరాన్ని పట్టిద్దాం. ప్లేస్ కావాలి. తమలపాకులు కొనుక్కొచ్చినాను. మస్తు తమలపాకులు.
ఈ పసుపు కుంకుమ దేంట్లో వేసుకుంటారు? ఇవన్నీ ఉన్నాయి. అది పంచపాలు ఎవరిది?
పంచపాలు.
ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టండి. ఇక.
కాదు.
దా. ఓం యాబల నేర్యాబల పుష్పాయాచ పుష్పిణీం బృహస్పతిదాస్థానాం ఫలం మనోదవర్ధనం యస్మాత్ తస్మాన్మదశాంతిం ప్రయస్య మే. లోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. ఏవం వేద లోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. శ్రీమన్మహాదేవతాభ్యో నమః. ఓం ఓం భూర్భువస్వాం తస్య విద్వరణేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తు వర్తేన పరిసంచయామి. అమృతమతమృతనోవసి. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీమన్మహాదేవతాభ్యో నమః. ఓం ఓం భూర్భువస్వాం తస్య విద్వరణేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాదేవతాభ్యో నమః. ఓం ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. శ్రీ మహావాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఓం మధు నివేదనార్థే నారికేలోపాసహితం మహాబలనాగే నివేదనార్థం పరికల్పయామి. మధ్యే మధ్య ఉదకపానీయం సమర్పయామి. హస్తోపక్షాముఖే ఆచమ్యాం సమర్పయామి. ఆగమనాజంతు దేవానాం గమనాచంద్రం గురుగండానాథం కృత్వహం అవకృతవో దేవోషా విరహాం యాహోదాన విజ్ఞానగర్తేన చందివాయజః. అయం మహోత్తమహోత్తస్వాం సమోత్తకాలే సూర్యాదేవానాం నవాదానాం అత్యంత అనుకూలితాబల సిద్ధిరస్తు. తదేవ లగ్నం సుదినంతదేవతారాబలం చందబలందదేవాం విద్యావక్షరామహం యత్ర యోగేశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అవిఘ్నసిద్ధ్యర్థం సురాసురవందితం లాభస్తేషాం బుధస్తేషాం జయస్తేషాం పరాభవ ఏషామనార్దనః.
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే శ్రీకృష్ణాయ నమః. రెండు అక్షంతలు చేసుకోండి. ఉత్తిష్టంతవోదశాజా ఏతే భూమిభారక ఏతే రామా విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ఓం భువ ఓం సుహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తద్వరణేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం వాసవస్తది పరమేశ్వర ప్రీత్యర్థం శుభేద్య బ్రాహ్మణ శ్వేతరాకల్పంతరే కలియే భృవాదే జంబో ద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరో మధ్యదేశే శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మండపం అస్మిన్.
ఎక్కువ ఇక సర్పంచ్ కూడా మాజీ సర్పంచ్ రామరెడ్డి ఆయన కూడా ఇంట్రెస్ట్ బాగానే తీసుకుండు. మా దగ్గర గణేష్, కిషన్ బావ, ఇంకా వీళ్ళందరూ తీసుకున్నారు.
గణేష్ ఇప్పుడు శివుని గుడి ఫస్ట్ స్టార్ట్ చేయించింది నేను, మా బావ. ఇంకా ఎప్పుడప్పుడు అంటే ఏజీ కృష్ణ జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు ఇలా ఏదో పిల్లలందరిని పెట్టి గుడికాడ కావాలని స్టార్ట్ సున్నం, ఆ సున్నం కొట్టిపించి దానికి అప్పుడు స్టార్ట్ చేయి అప్పటి నుంచి శివుని గుడి స్టార్ట్ అవుతున్నది. అది అంతకుముందు శివుని గుడిలో ఏదో పశువులు కొట్టేది అది ఇక తర్వాత వీళ్ళందరూ పట్టించుకున్నారు. నేను దూరంగానే ఉన్నాను, నా సంగతి తెలుసు కదా నీకు. నేను కొంచెం అవుట్ సైడర్ అండి. నేను అప్ టు 64 వరకు ఎడ్యుకేషన్ అయింది. 64 నుంచి 2004 వరకు జాబ్ చేసినాం.
దసరాకు ఆడ శివాలయం దగ్గర హనుమాన్లకి చెండూరం పెట్టించి శివాలయం కడిగిపించి ఇది శివరాత్రికి దానికి ఖచ్చితంగా ముందు. ఇంకోటి ఏంటంటే ఆడ మా సంగప్ప చచ్చిపోయాడు పాపం. ఆ చెట్టు మన ఏకబిల్వం
చెట్టు చెట్టు
నాకు శ్రీశైలంకి వెళ్ళి తెచ్చిచ్చిండు. నువ్వు ఇది పెడుతున్నావా లేదా అని అంటే పెట్టి ఆయన తోలుకొచ్చి పెద్దగా అయినాక చూపించాను కూడా. ఆ చూపిస్తారండి సార్.
మీరు దేవుని అనుష్ఠానం మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడే
భగవంతుని దయ సొంతం ఏం లేదు, భగవంతుని దయ వల్ల ఇక రామాలయం అయిపోవాలి. మిగిలినవి కూడా అందరు సహకరిస్తే అవి కూడా చేసేస్తాము.
ఇది ఒకటి అయిపోవాలి నాయన. మీరు ఉండగా మీరు పెద్దలు ఉండగానే ఆ శివ
అందరిది అదే ఉన్నది. అది కంప్లీట్ కావాలని మేము సర్వ విధాల సహకరిస్తున్నాం, ప్రయత్నం కూడా చేస్తున్నాం.
మీరు శివాలయానికి ఎట్లా చేసిరో రామాలయాన్ని కూడా పట్టించుకొని చేస్తే త్వరగా అయిపోతుందని చెప్తున్నాం.
రామాలయం కూడా రామాలయం చేసాం కానీ శివాలయం ఇప్పుడు ఉండదు.
పట్టించుకున్నాం కదా, రామాలయం
శివాలయం శివుడు ఇక్కడనే ఉన్నాడు అనుకున్నాను. ఇప్పుడు శివాలయం ఇప్పుడు డెవలప్ కావాలంటే ఈ శివుడు ముందడుగు వేస్తే శివాలయం డెవలప్ అవుతుంది అన్నాడు. ఆ స్వామి పటవారి అది మన కిషన్ రెడ్డి సార్ భూమి అక్కడనే ఉంది, ఆ శివాలయం టెంపుల్ ఆడనే ఉంది కాబట్టి సార్ ఓకే అంటే మేము అందరం కూర్చొని మాట్లాడుకొని శివాలయం డెవలప్ చేసేందుకు కూడా ఆ స్వామి ఆశీర్వాదంతో ఆ స్వామి దయతోని అది కూడా డెవలప్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
అయితే శివాలయం దగ్గర వినాయకుని గుడి కడదామని అనుకుర్రంట, జాగలేదనేది ఓ సమాచారం, అది నిజమేనా?
అన్ననే కట్టొచ్చు దాని ఏమన్నా శివాలయము
ఇప్పుడు శివాలయం టెంపుల్ అక్కడ అమ్మవారు ఇప్పుడు నంది ఉన్నది, శివుడు ఉండు కన్నా ముంగల నంది శివుడు ఉంది, టెంపుల్ ఉన్నది. కానీ ఇక్కడ అమ్మవారికి జాగా విడిచిపెట్టారు. కానీ మరి అది మొన్న పిల్లలందరూ కలిసి దాన్ని గుడి తయారు చేసిర్రు. మళ్ళీ శివాలయం టెంపుల్లో ప్రతి టెంపుల్లో గణేషుని టెంపుల్ ఉంటుంది, గణేషుని విగ్రహం ఉంటుంది. కనీసం ఇంకొక 10 ఫీట్లు 15 ఫీట్లు జాగా జరుపుకుంటే అక్కడ రైట్ సైడ్లో గణేషుని దర్శనం చేసుకొని శివుని ముంగలకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని పోతారు ఉండాలని.
ఓకే.
కొద్దిగా జాగా కావాలి, కొద్దిగా జాగా అయితే దానికి సహకరిస్తానికి దాతలు కూడా మందుకున్నారు, దానికి దాతలు కూడా మస్తుకున్నారు.
దాన్ని అడుగుదాం, దాని ముందు అడిగి చేద్దాం. ఇది అయిపోగానే
ఆ గుడి కూడా డెవలప్ అవుతుంది. రామాలయం అయిపోగానే శివాలయంకి పెద్దలు సహకరిస్తే అది పెద్ద కథ కాదన్న అయిపోతుంది అది.
ఓకే.
కానీ మీ పెద్దల ఆశీర్వాదం ఉంటే ఆ శివాలయం గుడి కూడా డెవలప్ అవుతుంది.
ఇప్పుడు గత 20, 22 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో ఒకసారి కళ్యాణం చేస్తుండేది. ఆ కళ్యాణం అయిపోయినాక ఒకసారి వచ్చి ఏమన్నారంటే, మేము ఇక కళ్యాణం ఏం చేయం మాతో అయితలేదంటే, వద్దొద్దు కళ్యాణం పడగొట్టొద్దు, కళ్యాణం చేయండి, ఏదైనా నేను సహకరిస్తా అని చెప్పిన. సరే సహకరించిన 20 సంవత్సరాల నుంచి ఇది 24, 25 కదా, అంటే 24, 21, 22 సంవత్సరాలు అవుతుంది.
25 సంవత్సరాలు.
ఇక భగవంతుని దయ, నాదేం లేదు. ఆ భగవంతుడు బుద్ధి పుట్టించిండు, గ్రామానికి సేవ చేయాలని బుద్ధి పుట్టించిండు, గ్రామానికి సేవ చేస్తున్నాం. అంతేగాని నేను చేస్తున్నాను కాదు, భగవంతుని కృప, భగవంతుని ఆశీర్వాదం ఉంది కాబట్టి, భగవంతుడు ముందరికి పంపించాడు కాబట్టి చేస్తున్నాను నేను, నా సొంతం నేనే. కాకపోతే గ్రామంలో జన్మించినందుకు గ్రామ రుణం ప్రతి ఒక్కరు తీర్చుకోవడానికి అవకాశం వస్తే, భగవంతుడు వాళ్ళకి అవకాశం ఇస్తే గ్రామ రుణం ఖచ్చితంగా తీర్చుకోవాలి. ఏ గ్రామంలో పుట్టినామో ఆ గ్రామం యొక్క రుణం తీర్చుకున్నోడే భాగ్యవంతుడు. అది భగవంతుని ఆశీర్వాదం.
ఇప్పుడు ఈ చెర్లపటేల్గూడలో రాములవారి గుడి మొత్తం అన్న రాములవారి గుడి మొత్తం కట్టిన దాకా నేను చెప్పులు వేసుకొని తిరుగుతున్నా అంట, అది వాస్తవమే అంటావా?
రాములవారి గుడి
అది ఎందుకోసం
అది మాత్రము ఓసారి అనుకున్నా, ఇంట్లో టీవీలో రామాయణం వస్తుంది.
అవును అవును.
ఆ రామాయణం ఇప్పుడు ఏమైందనంటే, భరతుడు రాములవారు ఆ పాదుకలు తీసి భరతునికి ఇస్తాడు. ఆ సన్నివేశం చూసి నేను కూడా ఏమనుకున్నా అంటే, ఏమో ఊళ్ళో గుడి రాములవారి గుడి అయిన దాకా చెప్పులు వేసుకోవద్దని మనసులో అనిపించింది, నేను వేసుకుంటాను. ఇక
అంటే ఎప్పటిదాకా వేసుకోవు ఈ చెప్పులు?
ఈ గుడి నిర్మాణం అయిపోయింది దాకా
అంటే ఇంకా గుడి ఎన్ని రోజులు పడుతుంటుంది అంటావు అందాదా?
ఈ సంవత్సరం జూన్ జూలైలో అయిపోతుంది సార్, ఖచ్చితంగా చేస్తాం పర్వాలేదు.
గుడి కంప్లీట్ అయిన తర్వాతనే మీరు చెప్పులు వేసుకుంటారు, అప్పటిదాకా వేసుకోదలుచుకోలే.
అంతే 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 సార్.
గుడి ముగ్గు పోసిన నుంచి ఇప్పటి వరకు ఆ గుడి ముహూర్తం చేసిన నుంచి ఆయన ఒక కంకణం కట్టుకొని మరి ఆ భగవంతుడు ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి మరి అది ఆ కోరిక ఎందుకు కూర్చిండో కానీ ఆ కోరిక వచ్చింది.
ఇక భగవంతుందా అంతే.
అందరినీ కలుపుకొని మరి ఆయన్ని ఇలా మేమందరం ఎవరి మీద విమర్శలు కాదు, కానీ ఆయన లేకుంటే ఈ రామాలయం మా ఊళ్ళో నిలిచేది కాదు. మరి అదేవిధంగా దయచేసి మా పెద్దలు కిషన్ రెడ్డి సార్ గారు ఉన్నారు ఈడ.
ఇక నా దగ్గరికి ఖచ్చితంగా
మరి దయచేసి నీ ఆశీర్వాదం కూడా ఒకనాడు అందరినీ కూర్చుని పెట్టి ఆ శివాలయం గుడికాడ కొంచెం దయచేసి నీ ఆశీర్వాదం ఉండాలి నాయన, కొంచెం శివాలయం కూడా డెవలప్ చేద్దాం నాయన.
ఉంది ఉంది మా కిచెన్ ఇచ్చాను, లేలే ఇచ్చిండు,
అది అందులో గణేశుని టెంపుల్ లేదని ప్రతి ఒక్కరు అదే అంటారు.
లేలే గ్రామంలో నేను ఉంది ఉంది సరే.
దయచేసి మీరు కూడా మీ సహకారం ఉంటే ఎప్పటికి చిరస్థాయిగా పేరు ఉంటుంది.
శివాలయం స్టార్ట్ చేయించి.